ప్రపంచంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతంగా అమెరికా కాలిఫోర్నియా రాష్ట్రంలోని డెత్ వ్యాలీ జాతీయ పార్కుకు గుర్తింపు ఉంది. యాభై ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదయ్యే ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున దేశ విదేశీ పర్యాటకులు తరలివస్తున్నారు. ఇక్కడ నమోదయ్యే రికార్డు స్థాయి ఉష్ణోగ్రతను స్వయంగా అనుభూతి చెందుతున్నారు. డెత్ వ్యాలీలో ఉండే ఉంటే పొయ్యిలో ఉన్నట్లే ఉంటుందని పర్యాటకులు అంటున్నారు.
భూమి మీదనే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతంగా అమెరికా కాలిఫోర్నియాలోని డెత్ వ్యాలీ జాతీయ పార్కుకు గుర్తింపు ఉంది. అక్కడ గరిష్టంగా నూట ఇరవై ఎనిమిది డిగ్రీల ఫారెన్హీట్ ఉష్ణోగ్రతలు రికార్డవుతుంటాయి. అంతర్జాతీయ వాతావరణ సంస్థల నివేదిక ప్రకారం ఇటీవల అక్కడ యాభై నాలుగు పాయింట్ నాలుగు నుంచి యాభై ఆరు డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇప్పటికే అమెరికా వ్యాప్తంగా హీట్ వేవ్ ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తుండగా అత్యంత వేడిని స్వయంగా అనుభవించేందుకు ప్రపంచ నలుమూలల నుంచి అనేక మంది పర్యాటకులు డెత్ వ్యాలీకి తరలివస్తున్నారు. తమకు తాము ఈ రికార్డు వేడిని అనుభూతి చెందుతున్నారు. డెత్ వ్యాలీకి వెళ్లవద్దని అనేక మంది హెచ్చరించినా తాను రికార్డు వేడిని స్వయంగా అనుభూతి చెందేందుకు వచ్చినట్లు ఆండ్రియా కరుణానాయక్ అనే పర్యాటకురాలు తెలిపారు.
Honestly, it's definitely shocking. I don't know how anything can survive out here. You can definitely feel the heat on your skin, um, and I can see how it's probably the hottest, highest heat record out here. But it's definitely interesting to see.
Death వ్యాలీకి వస్తే పొయ్యిలో ఉన్న పరిస్థితి కనిపిస్తోందని పర్యాటకులు అంటున్నారు. డెత్ వ్యాలీలో డిజిటల్ థర్మోమీటర్లు కూడా ఏర్పాటు చేశారు. పర్యాటకులు వాటితో ఫోటోలు దిగే వీలుంటుంది. ఇది వారి జీవితంలో మరిచిపోలేని అనుభూతినిస్తుందని డెత్ వ్యాలీ జాతీయ పార్కు నిర్వాహకులు తెలిపారు. ముఖ్యంగా వేసవి కాలంలో డెత్ వ్యాలీలో ఉష్ణోగ్రతలు ఠారెత్తిస్తుంటాయి. వేసవిలో ఎక్కువ సమయంలో డెత్ వ్యాలీలో గడపవద్దని పర్యాటకులకు పార్క్ అధికారులు సూచిస్తుంటారు.